ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
స్వర్గీయ బద్దెపూడి చిన్న సుబ్బయ్య జ్ఞాపకార్థం సందర్భంగా నెల్లూరు నగరంలోని వేదాయపాలెం సెంటర్లోని ఎస్ఆర్ క్లినిక్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. సందర్భంగా డాక్టర్ బద్దెపూడి సురేంద్ర మాట్లాడుతూ, తన తండ్రి బద్దెపూడి చిన్నయ్య జ్ఞాపకార్థం సందర్భంగా ఈ రోజు, రేపు రెండు రోజుల పాటు ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశామన్నారు. ఈ మెడికల్ క్యాంపులో ఓపీతో పాటు బీపీ, షుగర్ పరీక్షలు ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే నివారించుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలన్నారు.
నేను డాక్టర్ బద్దెపూడి సురేంద్ర అని, జనరల్ ఫిజిషియన్. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో అందుగల మా ఎస్ఆర్ క్లినిక్లోను మా నాన్నగారు బద్దెపూడి చిన్న సుబ్బయ్య అతని జ్ఞాపకార్థం ఈ క్యాంప్ పెట్టడం జరిగింది, మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి మా దగ్గర వచ్చే పేషెంట్ ఓపీ ఉచితంగా చూడబడును. తర్వాత వాళ్ళకి షుగర్ వ్యాధి మీద అవగాహన ఇస్తూ, దాంతోపాటు వచ్చి దాని యొక్క ప్రాముఖ్యత ఎలా, షుగర్ని కంట్రోల్ ఎలా చేసుకోవాలి, దాంట్లో టెస్టులు ప్రతి ఒక్క టెస్ట్ ఏంటంటే మేము ముఖ్యంగా హెచ్బిఏవన్సీ టెస్ట్ అనేది ఉచితంగా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉచితంగా అందుబాటులో తీసుకొచ్చాము. చాలామందికి ఏంటంటే ఇది హెచ్బిఏవన్సీ అనేది చాలామంది అవగాహన చాలామంది తెలియదు అసలు హెచ్బిఏవన్సీ టెస్ట్ అనేది ఉందనేది. దీనికి హెచ్బిఏవన్సీ టెస్ట్ గురించి, హెచ్బిఏవన్సీ అనేది మనకి షుగర్ ఎంతవరకు కంట్రోల్ అయింది యావరేజ్గా ఒక మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ చేసి చెప్తాం అనమాట ఈ షుగర్ వ్యాధి ఉండే వాళ్ళకి. దీనివల్ల ఏంటంటే మనము వాడే మందులు ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఇంకా తర్వాత మందులు డోస్ తగ్గించుకోవడం పెంచుకోవడం అనే దాని గురించి ఈ హెచ్బిఏవన్సీ టెస్ట్ చేస్తే దానివల్ల మనం చెప్పొచ్చు. తర్వాత మీకు ముఖ్యంగా ఇతర బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, మిగతా విటమిన్ టెస్ట్లలో వీటిలలో అన్నింటిలో కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో చేస్తున్నాం ఇక్కడ మన వేదాయపాలెం సెంటర్లో. ఈ ఈ సరౌండింగ్ పెరిఫరీస్ అంటాం మనం ఇక్కడ నెల్లూరు సిటీకి ఈ సరౌండింగ్ అవగాహన కల్పించి వ్యాధుల గురించి సపోజ్ దాన్ని ఈ చూపించుకునేది ఇదంతా ఆ యొక్క ఆ రిస్క్ తగ్గించే దానికోసం మన మేము కొత్తగా ఏంటంటే మేము నిర్ణయం తీసుకున్నాం, ఇక్కడ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది మా వైద్య సేవలో, ఇక్కడ స్టార్ట్ చేసి క్లినిక్ ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది మనకి ఈ వేదాయపాలెం సెంటర్ కానీ పరిఫరీ సరౌండింగ్ ఏరియాస్లో అంటే ఇవన్నీ అంటే అవుట్ అవుట్ మనకి నెల్లూరుకి అవుట్స్కర్ట్స్ అనమాట. ఇవన్నీ ఈ భుజం నెల్లూరు దాకా ఉంటుంది కార్పొరేషన్ ఏరియా. మన వేదాయపాలెం సెంటర్ చూస్ చేసుకుంటే ఇక్కడ ఈ సరౌండింగ్ అందరికి అవేర్నెస్ కల్పించి మన వైద్య సేవలకు అందించేటట్టుగా ఈ విధంగా మనకి అప్పుడప్పుడు ఈ విధంగా క్యాంపులు పెట్టి జనాలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి ఇలా చేసి ప్రతి ఒక్క అవగాహన కల్పించి తర్వాత ఈ స్పెషలిస్ట్ వైద్య సేవల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఆ, ఇంకా ముందు ముందు కూడా ఏంటంటే మరిన్ని ఆ, ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ప్రస్- ప్రస్తుతం ఇప్పటివరకు మనకి ఈ క్యాంప్లో ఆ, పర్లే, బాగానే చాలా జనాల్లోకి వెళ్ళి ఇప్పటివరకు ఒక థర్టీ మెంబర్స్ వరకు వచ్చారు మనకి. ఇంకా కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ కాదు, రేపు కూడా ఉంటుంది కార్యక్రమం ఇది. ఈ రెండు రోజులు ఎందుకు పెట్టామంటే ఇవాళ సండే సండే మిస్ అయిన వాళ్ళు రేపు డ్యూటీ, రేపు వర్కింగ్ డే, రేపు మండే మండే ఎవరన్నా ఆ, మిగిలిన వాళ్ళు కూడా చేయించుకునే ఉద్దేశంతో టూ డేస్ పెట్టడం జరిగింది ఈ క్యాంపు. దీని దీన్ని మనకు మమ్మల్ని ఆదరించిన మా పేషెంట్లకు కానీ, మా ఓల్డ్ పేషెంట్స్ కావచ్చు, కొత్తగా వచ్చే వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరికి మా మీద నమ్మకం ఉంచి, మా ట్రీట్మెంట్ మీద, నా మీద నమ్మకం ఉంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దట్టు మా వచ్చి మీ నా దగ్గరికి వచ్చి ఈ మేము చేసే కార్యక్రమాన్ని పది మంది.